Beloved God, help us all to love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki Jai.
Avatar Meher Baba key జై. ప్రీతం మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకొని వాటిని మా జీవనములలో ఆపాదించుకొని నిజాయితీ తోడను నిర్మల ప్రేమతోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణయుత జీవన శైలిలో జీవించినట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబా జై. జై
అందరికీ ప్రేమపూర్వక జయబాబాలు.
అవతార్ మెహర్ బాబా
ప్రీతమ ప్రభు, ఈరోజు కూడా మనం ఆయనతో సహజీవనం చేసుకునే భాగ్యాన్ని, సుఖంగా ఈ భాగ్యం ఏమిటో మనకు తెలియదు, ఈ జన్మలో తెలియదు, నెక్స్ట్ జన్మలో తెలుస్తుంది. భాగ్యాన్ని ప్రసాదించారు. అందుచేత ఆ ప్రీతములకి, ఆ కొండంత దేవునికి మనందరి తరపున శతసహస్ర కోటి పాదాభివందనాలు సమర్పిస్తూ, ఇప్పుడు మనకెక్కడ 4190 పేజీలో కారు లోపల అంటే మేడ నుంచి రెండో పేర చదువుతాడు మన బాబు శ్రీనుబాబు. మీరు వినండి. దాదాపు మనం అవసరమైన చోట మనం వివరాలు చెప్పుకుందాం. నాన్న స్టార్ట్ చేయనన్నా.
కారు లోపల ఎలిజబెత్ స్టీరింగ్ వీల్ పై పడి ఉంది. స్పృహలోకి రాగానే ఆమె అడిగిన మొదటి ప్రశ్న, ఆయన బ్రతికే ఉన్నారా? బాబా మెత్తటి మట్టిలో రక్తపు మడుగులో పడి ఉన్నారు. అమెరికా నేల తన రక్తాన్ని కోరుతోందని అంతకు ముందే చెప్పి ఉన్నారు. బాబా తన అనంతమైన కరుణతో ఇప్పుడు అక్కడ తన రక్తాన్ని చిందించారు.
చూశారా, అవతార పురుషుడు తన విశ్వమానవ కార్యక్రమంలో భాగంగా తన యొక్క రుధిరాన్ని, అంటే రుధిరము అంటే రక్తము, రక్తాన్ని అమెరికా కోరుతుంది అని అన్నాడు ఆయన. అమెరికా నేల తన రక్తాన్ని కోరుతుంది అన్నారు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఆయన ఆ మాటలో ఎంత లోతైన అర్థం పెట్టారంటే, భగవంతుడు తన యొక్క రక్తాన్ని చిందించవలసిన పరిస్థితి క్రీస్తు అవతారం నుంచి వస్తుంది. క్రీస్తు అవతారంలో క్రీస్తు తన రక్తాన్ని చిందించాడు. ఆ జెరూసలంలో అక్కడ పుట్టాడు. అక్కడ ఆ ఏరియాలోనే ఆయన ఒక విధంగా సిలువ వేయబడ్డాడు. ఇప్పుడు దానికి మనకి ఎటువంటి కవిత రాయబడిందో చూడండి ఇక్కడ. సజీవుడైన క్రీస్తు రక్తం చిందిస్తూ, సజీవుడైన క్రీస్తు రక్తం చిందిస్తూ అంటే మెహర్ బాబా క్రీస్తు ఒకటే అని చెప్పబడుతుంది మనకి ఇక్కడ. సజీవుడైన క్రీస్తు రక్తం చిందిస్తూ రోడ్డు పైన నిస్సహాయుడై పడి ఉండడం చూస్తే యుగం గుండెల్లో బాకులు బిగవేసినట్లుంది. యుగం గుండెల్లో అంటే ఈ యుగం కలియుగం, ఈ కలియుగం గుండెల్లో బాకు దిగవేసినట్లుంది. ఓ అమెరికా, ఆయన రక్తం కోసం తప్పించావు కదా. ఓ అమెరికా, ఆయన రక్తం కోసం తప్పించావు కదా, తీర్చుకో నీ దాహాన్ని, తీర్చుకో నీ దాహాన్ని తీర్చుకో. అవతారుడు తన రక్తంతో పాటు, అవతారుడు తన రక్తంతో పాటు దివ్య పెన్నిధిని అంటే డివైన్ ట్రెజర్ కూడా కొని తెచ్చి ఈ చోటున విడిచిపెట్టాడని అవతారుడు తన రక్తంతో పాటు దివ్య పెన్నిధిని కూడా కొని తెచ్చి ఈ చోటను పెట్టాడని రాబోయే తరాల వారికి తెలియపరచడం మర్చిపోకు సుమా, రాబోయే తరాల వారికి తెలియపరచడం మర్చిపోకు సుమా అని బాబా ఆ అమెరికాకు ఒక డైరెక్షన్ ఇచ్చారు చూడండి అని యుగం వినిపించింది. యుగం కూడా ఆయన ఇలా ఆయన బ్రతికే ఉన్నారా అని ఎలిజబెత్ అడిగితే రక్తపు మడుగులో పడి ఉన్నారు అని సమాధానం చెప్పాడు. అందుచేత రాబోయే తరాల వారికి తెలియపరచడం మర్చిపోకు సుమా అని యుగం వినిపించింది. బాధలో ఉండి అమెరికా అందించిన మౌన సందేశం ఇది. ఎవరైతే ఇక్కడ మనకి డైరెక్షన్ చూడండి, ఎవరైతే నిరంతరం దైవనామాన్ని స్మరిస్తూ తమ జీవితాన్ని కొనసాగిస్తారో వారి కోసం బాబా తన రక్తాన్ని స్రవించారు. అలాగే ఎవరైతే సజీవుడైన క్రీస్తు కొరకు దివ్య ప్రేమానుభూతిని పొందుతారో, ఎవరైతే సజీవుడైన క్రీస్తు కొరకు, అంటే ఇప్పుడు మెహర్ బాబా సజీవుడైనటువంటి క్రీస్తు, సజీవ అవతారుడు, దివ్య ప్రేమానుభూతిని పొందుతారో వారి కొరకు మాత్రమే ఆయన రక్తాన్ని చిందించారు. ఆ ఆత్మల బాధే, ఆ ఆత్మల బాధే క్రీస్తు అనుభవించే బాధ. ఆ బాధే వారిని దైవంతో ముడివేసి ఉంచుతుంది. అంటే మనకు చక్కగా అర్థం చూడండి కవిత. ఎవరైతే సజీవుడైన అవతార పురుషులతో సంబంధం పెట్టుకొని ప్రేమానుభూతిని పొందడానికి ప్రయత్నం చేస్తారో అలాంటి వాళ్ళ కోసం సజీవుడైన అవతారుడు రక్తం చిందిస్తాడు. ఆ ఆత్మల బాధ అదే క్రీస్తు బాధగా అనుభవించి ఆ బాధే వారిని దైవంతో ముడివేసి ఉంచుతుంది అంటారు. అందుకే పూర్వం రాక్షసులు భగవంతుడికి కోసం తపస్సులు చేసి ప్రత్యక్షంగా కాకపోతే చేతులు నరికేసుకోవడం, తల నరికేసుకోవడం ఇలా చేసేవారు. అంటే రక్తం చిందిస్తున్నారు. ఎవరి కోసమైతే జీవితాన్ని త్యాగం చేయాలని కోరుకుంటారు, ఎవరి కోసమైతే నిరంతరం తప్పిస్తూ జపిస్తూ ఉంటారు, వాళ్ళు దానికోసం అవసరమైతే ప్రాణాలు తీసుకుంటారు. అందుచేత ఆ బాధే వారిని దైవంతో ముడివేసి ఉంచుతుంది. అంటే మనం ప్రాణాలు తీసుకోమని దీని అర్థం కాదు సుమా. ప్రాణాధికంగా అవతారం పురుషుడిని ప్రేమించాలా, ప్రాణానికంటే అధికంగా బాబాను ప్రేమించాలా. మన ప్రాణం కంటే అధికంగా బాబాను ప్రేమిస్తున్నామా లేదో ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఈ లోకం పట్ల క్రీస్తుకు గల ప్రేమకు చిహ్నమే, ఈ లోకం పట్ల క్రీస్తుకు గల ప్రేమకు చిహ్నమే ఆయన చిందించిన ఈ రుధిరం. అమెరికా ఆయన సొంతం, అమెరికా ఆయన సొంతం. దానికోసం బాధను అనుభవించడం ద్వారా దానికి ఆయన తన ప్రేమను ప్రసాదించారు. అలా చేయడంతో కదలాడే ఆ దైవం ముందు, అంటే మానవ రూపంలో ఉన్న దేవునికి అమెరికా వాసులంతా తన శిరస్సు వంచి ప్రణమిల్లుతారు అని చెప్పి అన్నారు. అసలు యాక్చువల్గా సంపూర్ణ పూర్ణ అవతారాలు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ మెహర్ బాబా, ఈ మూడు సంపూర్ణ పూర్ణావతారాలు. మరి శ్రీరాముడు సరయూ నదిలో మునిగి ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు బోయవాని యొక్క ఆ బాణం దెబ్బకి రక్తం చిందించి ప్రాణం పోగొట్టుకున్నాడు. మెహర్ ప్రభువు ప్రాణం పోగొట్టుకోలేదు, కానీ అంత పని చేసుకున్నాడు. అంచేత మనం మన అవతార పురుషుని యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క దివ్యత్వం యొక్క మహోన్నతత్వాన్ని, ఆయన ప్రేమతత్వాన్ని మనం తెలుసుకోవడానికి, ఆ ప్రేమలో మనం పునీతం కావడానికి నిరంతరం ప్రయత్నం చేయాలి. నానా కంటించే ప్రేగు నుండి శ్రీబాబు, హలో
జై బాబా. ప్రేగు నుండి అంబులెన్స్, దానితో పాటు వేరొక వాహనం ప్రమాద స్థలానికి చేరుకున్నాయి.
శ్రీబాబు.
హుటాహుటిన బాబాను, మెహరాను, ఎలిజబెత్ను ప్రేగ్లోని క్లినిక్ చేర్చారు. బాబా, ఎలిజబెత్ ఉన్న అంబులెన్స్ లో వారితో పాటు గోహెర్, రానో వెళ్లారు. వేరొక వాహనంలో మెహరాతో పాటు మణి, మెహరు వెళ్లారు. అహ్మద్నగర్ పట్టణానికి కొత్తగా మేయర్గా ఎన్నికైన సరోష్ యొక్క రాజకీయ హోదా ఆ సమయంలో ఎంతో ఉపయోగపడింది. తమ దేశాన్ని సందర్శించే ఉన్నత వ్యక్తిగా సరోష్ బృందానికి అవసరమైన ఏర్పాట్లను తక్షణమే సమకూరుస్తూ పోలీసు అధికారులు తగిన సహాయ సహకారాలను అందించారు. ప్రేగ్ పట్టణంలో ఉన్న ఆ చిన్న క్లినిక్ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహింపబడుతున్న చక్కని ఆసుపత్రి. దాని యజమానులు డాక్టర్ నేడ్ బర్ల్సన్, ఆయన భార్య జూలియా. క్లినిక్ లోనికి మొదటగా ఎలిజబెత్ ను తీసుకొచ్చినప్పటికీ అత్యంత తీవ్రంగా గాయపడింది మెహ్రా అని గుర్తించి డాక్టర్ నేడ్ బర్ల్సన్ ఆమెకు వెంటనే చికిత్స ప్రారంభించాడు. ఆ డాక్టర్ అప్పటి దృశ్యాన్ని తన మాటల్లో ఇలా వివరించాడు. ప్రయాణికులలో గాయపడిన వారిని అంబులెన్స్ లో సుమారు ఉదయం 11 గంటల ప్రాంతంలో హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. గాయాలతో వారి దేహాలు చిన్నాభిన్నంగా ఉన్నాయి. విరిగిన గాజు ముక్కల్ని, మట్టిని, గడ్డి పరకలను వారి గాయాల నుండి బయటికి తీయడానికే నాకు చాలా గంటల సమయం పట్టింది. అందువల్ల గాయాలకు కుట్లు వేయడం చాలా సేపటి తరువాతే మొదలు పెట్టగలిగాను. గాయాల నుండి బాగా రక్తం కారుతోంది. మెహరా బ్రతుకుతుందని నేను అనుకోలేదు. ఇంత దారుణంగా తలకు గాయాలై పుర్రె బద్దలవ్వడం నేను ఇంతవరకు చూడలేదు. పైనుండి క్రిందకి పడినప్పుడు కోడిగుడ్డు పైన ఉండే గుల్ల పగిలినట్లుగా మెహరా తల పగిలిపోయింది.
ఆమె ప్రాణాలని కాపాడే ఉద్దేశంతో తక్షణం చికిత్స జరపడానికి నేను ఆమె వద్దకు వెళ్ళాను. కాసేపటికి బాబా బృందంలోని వారంతా బాబాను చూడమంటూ నా గదికి వచ్చేవారు. కానీ వారి అభ్యర్థనలేవి పట్టించుకునే ప్రయత్నం చేయకుండా నేను మెహరాకు చికిత్స అందించడంలోనే మునిగిపోయాను. కానీ వాళ్ళు అదే పనిగా నన్ను అభ్యర్థిస్తూనే ఉన్నారు. బాబా ఇలా ఉన్నారు, బాబా అలా ఉన్నారు అంటూ చెబుతూనే ఉన్నారు. డాక్టర్ గోహెర్ ఇరానీ కూడా ఒకసారి వచ్చి బాబాను చూడండి అని నన్ను ఒత్తిడి చేయసాగింది. ఇంతకీ బాబా ఎవరో నాకు తెలియనే తెలియదు. నా పనిలో మునిగి ఉన్నందున ఆమె చెబుతున్న మాటలను నేను అసలు పట్టించుకోలేదు. వాళ్ళంతా ఎవరిని గురించి మాట్లాడుతున్నారో నాకు తెలియదు. కానీ చివరికి వాళ్ళ ఆవేదనంతా దేని గురించో తెలుసుకుందామన్న నిర్ణయంతో బాబాను ఉంచిన పక్క గదిలోకి వెళ్ళాను. కానీ నేను పక్క గది గుమ్మం వద్దకు రాగానే బాధను ఓర్చుకుంటూ చిరునవ్వు నవ్వుతూ బాబా నన్ను చూశారు. ఆయన చిరునవ్వు చూసి ఆయనకి అంతగా దెబ్బలు తగలలేదని భావించాను. అయితే బాబాను పరీక్ష చేసిన తర్వాత కానీ ఆయనకు తగిలిన దెబ్బల తీవ్రతను గ్రహించలేకపోయాను. చివరికి బాబాకు చికిత్స ప్రారంభించిన నేను అంతగా గాయపడి కూడా చిరునవ్వును చిందించే అటువంటి వ్యక్తిని చూసి ఎంతో ఆశ్చర్యానికి లోనయ్యాను.
నెమ్మదిగా చదువు తండ్రి, ఆ నెమ్మదిగా చదువు. చివరికి బాబాకు
అంతగా చివరికి బాబాకు చికిత్స ప్రారంభించిన నేను అంతగా గాయపడి కూడా చిరునవ్వును చిందించే అటువంటి వ్యక్తిని చూసి ఎంతో ఆశ్చర్యానికి లోనయ్యాను. అంతగా గాయపడి ఎంతో అసౌకర్యానికి లోనవుతూ కూడా బాబా ఒక్క మాట మాట్లాడడం కానీ, బాధతో మూలగడం కానీ, ఏ శబ్దము చేయకపోవడం నాకు వింతగా అనిపించింది. ఆయన మాట్లాడలేడేమోనని మొదట్లో అనుకున్నాను. కానీ ఆయన స్వచ్ఛందంగా మాట్లాడడం లేదన్న విషయం డాక్టర్ గోహెర్ నాతో చెప్పింది. ఆయనకు విరిగిన ఎముకలకు సరిచేయడానికి ముందుగా మత్తు ఇవ్వవలసి ఉంటుందని నాకు తెలుసు. ఆ సమయంలోనైనా ఆయన ఏదైనా మాట్లాడతారేమో అనుకున్నాను. కానీ ఆయన పెదివి కదపలేదు, ఏ విధమైన శబ్దము చేయలేదు. ఆ మొదటి రోజున ఆయన వ్యక్తిత్వంలో నేను గమనించిన ఆకర్షణీయమైన గుణం ఏమిటంటే, నా మనసులోని భావాలను చదువుతున్నాడా అన్నట్లుగా ఆయన తన విశాలమైన నేత్రాలతో నన్ను వీక్షించడం. తరువాత నాలో ఖచ్చితమైన ఒక అభిప్రాయం ఏర్పడింది. ఇంతమంది విద్యార్థికులు, గొప్ప వ్యక్తుల నుండి అంతటి ప్రగాఢమైన భక్తి శ్రద్ధలను, విశ్వసనీయతను ఆయన పొందగలగడం చూసి మహత్తరమైన విశేష గుణం ఆయనలో ఉండడమే అందుకు సాధ్యపడిందన్నది నా అభిప్రాయం. అటువంటి విశిష్ట గుణాన్ని బలవంతంగా ప్రదర్శించడం ఎవరికీ సాధ్యపడదు.
అంతటి భక్తి శ్రద్ధలు పొందడానికి ఆయన అర్హుడు. కనుకనే ఆయన అనుయాయులు ఆయన పట్ల అంతటి భక్తి శ్రద్ధలను, విశ్వాసాన్ని చూపిస్తున్నారు. బాబా ఎడమకాలు క్రింది భాగంలోని రెండు ఎముకలు, ఎడమ చేతి భుజం వద్ద ఎముక, ముక్కు ఎముక, సెప్టం విరిగాయి. ప్రమాద సమయానికి బాబా కట్టుడు పళ్లలో కింది పళ్లను మాత్రమే పెట్టుకొని ఉన్నారు. ఆ కట్టుడు పళ్ళు ప్రమాదం జరిగిన సమయంలో నోటి అంగుటికి గుచ్చుకుపోగా చిగుళ్లు దెబ్బతిని రక్తం స్రవిస్తోంది. ఆ కట్టుడు పళ్లను పెట్టుకోమని పాశ్చాత్య దేశాల పర్యటనకు ముందు డాంకిన్, ఏరిచ్లు బాబాను ఎంతగానో బ్రతిమాలి ఒప్పించారు. ఈ ప్రమాదం తర్వాత బాబా వాటిని పెట్టుకోవడం పూర్తిగా మానేశారు. చికిత్స జరుగుతున్నంతసేపు కూడా బాబా పూర్తి స్పృహలోనే ఉండి అందరికీ అవసరమైన సూచనలు ఇస్తూనే ఉన్నారు. ఉదాహరణకు చికిత్స కోసం మెహ్రాను తాకేందుకు మగ డాక్టర్లకు, టెక్నీషియన్లకు వీలు కలిగేలా బాబా అనుమతించారు. బరిల్సన్ ఆఫీస్ గదిలో బాబాకు బెడ్ ఏర్పాటు చేశారు. బాబాకు చేరువలో గోహెర్ నిద్రించేది. మెహ్రా, ఎలిజబెత్ వేరే గదిలో ఉన్నారు. వీరి బాగోగుల్ని కిట్టి, రానో చూసుకునేవారు. వెయిటింగ్ రూమ్ లో మెహ్రూ ఉండడానికి ఏర్పాట్లు చేశారు. మే 24వ తేదీన సరోష్ ఈ విధంగా ఇండియాకు ఒక టెలిగ్రామ్ పంపించాడు. ఎలిజబెత్ కారును నడుపుతుండగా జరిగిన మోటారు ప్రమాదంలో బాబా, శ్రీమండలి, స్త్రీ బృందం వారు గాయపడ్డారు. ప్రస్తుతం ఒక్లహోమాలో రాష్ట్రంలో ప్రేగ్ పట్టణంలో ప్రేగ్ హాస్పిటల్లో ఉన్నారు. తర్వాత వ్రాసే ఉత్తరంలో మిగిలిన వివరాలన్నీ పంపుతాం. ఆ మర్నాడు ఈ విధంగా టెలిగ్రామ్ పంపాడు. బాబా, శ్రీమండలి వారు బాగా కోలుకుంటున్నారు. అందరికీ ఎముకలు విరిగి ప్లాస్టర్లతో ఉన్నారు. ఇక్కడే 2 వారాల పాటు ఉంటాం. ఈ వార్త చేరే సమయానికి హీరిచ్, పెండు హమీర్పూర్లో ఉన్నారు. వార్త తెలియగానే వీరిద్దరూ మెహరాబాద్ తిరిగి వచ్చేశారు. వారు మెహరాబాద్ చేరుకునే సమయానికి అక్కడికి బాబా నుండి మరొక టెలిగ్రామ్ వచ్చి ఉంది. అందులో మీ పర్యటన మానుకోవద్దు, అనుకున్న ప్రకారం పర్యటనను కొనసాగించండి అని వాళ్ళకు ఆదేశాలు ఇవ్వబడ్డాయి. ప్రమాదానికి ముందే డాంకిన్, మెహర్జీ, గుస్తాద్జీ, నీలు, ఆది సీనియర్ కాలిఫోర్నియాలోని మెహర్ మౌంట్కి చేరుకున్నారు. మాల్కమ్స్ క్లాస్క్ యొక్క చిరునామాకి వచ్చిన టెలిగ్రామ్ ద్వారా సమాచారం తెలుసుకొని ఈ నలుగురు మండలి వారు నేరుగా ప్రేగ్ కారులో బయలుదేరి మే 28వ తేదీ సాయంకాలానికి చేరుకున్నారు. విమానం టికెట్ దొరకడం కష్టమైనప్పటికీ డాంకిన్ తక్షణమే విమానంలో ఒక్లహోమా బయలుదేరి వెళ్ళాడు.
ఐవి జ్యూస్, చార్మియాన్, మార్గరెట్ కూడా తక్షణమే బయలుదేరి 25వ తేదీ కల్లా ప్రేగ్ చేరుకున్నారు. బాబా ఉన్న గదిలోకి ఐవి జ్యూస్, చార్మియాన్ వెళ్ళగానే ఐవి చేతిని పట్టుకొని బాబా అక్షర ఫలకంపై ఇలా చూపించారు. ఈ ప్రమాదం భగవదేచ్ఛగా జరిగినట్లు నీవు గ్రహించాలి. దీనివల్ల యావత్ ప్రపంచానికి మేలు కలుగుతుంది. ఐవి జ్యూస్ తన పర్సనల్ జర్నల్ 1952 డైరీలో ఈ ఉదంతాన్ని గురించి వ్రాసుకున్న వివరాలు ఇలా ఉన్నాయి. హాస్పిటల్ గుమ్మం వద్ద డేలియాన్తో పాటు సరోష్ కూడా మమ్మల్ని కలిశాడు. వాళ్ళు బాగా అలసిపోయి కళ్ళు లోతుకుపోయి నీరసంగా ఉన్నారు. సరోష్ దుఃఖిస్తూ, ఇక నన్ను నేను చంపేసుకోవాలి, నేనెన్నటికీ ఇండియాకు నా ముఖం చూపించలేను. అక్కడున్న వేలాది మంది ప్రేమికులంతా ప్రీతముడైన మన ప్రభువు పట్ల నేను మరింత ఎక్కువ శ్రద్ధ చూపించి ఉండాల్సిందని నా గురించి చేశాడు. నేను అతన్ని అలా కాసేపు బాధపడనిచ్చాను. ప్రమాదం జరిగిన కారులో అసలు అతను లేనే లేడు కాబట్టి జరిగిన దానికి అతను ఏ విధంగానూ బాధ్యుడు కాదని ఊరడించాను. ప్రమాదానికి గురైన వారిని చూడడానికి లోనికి వెళ్ళాం. వారి పరిస్థితిని చూసి షాక్ అయ్యాం. బాబాకు సరిగ్గా ఎడమ భుజం కింద చేతి ఎముక విరిగింది. ఎడమ కాలిలో రెండు ఎముకలు ఎగుడు దిగుడుగా విరిగాయి. కారు నుండి బయటికి పడిపోవడంతో బాబా ముఖం, ముక్కు వాచిపోయి ఉన్నాయి. మెహరా తల చిట్లిపోయింది. మూసిన కళ్ళు బయటికి ఎర్రని బీట్రూట్స్ లా కనిపిస్తున్నాయి. నుదుటి మీద భయంకరమైన పెద్ద గాయమైంది. ఎలిజబెత్ ప్యాటర్సన్ స్టీరింగ్ వీల్ వెనుక ఇరుక్కుపోవడం వల్ల ఆమె రెండు మోచేతుల ఎముకలు, పక్కటెముకలు విరిగాయి. మెహరూకి ఒక చేతి మణికట్టు విరిగింది. మరొక చేతి మణికట్టు బెణికింది. అక్కడక్కడ చర్మం చెక్కుకుపోయి దెబ్బలతో ఉంది. మణి ఒక్కదానికే తక్కువ దెబ్బలు తగిలాయి. ఆమె పాదాలు, మోకాళ్ళు కొద్దిగా గీసుకున్నాయి. చేతి కర్ర సాయంతో కుంటుతూ నడుస్తోంది. మిగతా వారందరికీ ఈ బాధను భరించే అవకాశం ప్రసాదించిన భగవంతుడు తనకు ఎటువంటి అవకాశం ఇవ్వలేదనే బాధతో ఆమె చాలా రోజుల వరకు భోజనమే చేయలేదు. ఈ మధ్యనే ఆమెకు పెద్ద శస్త్రచికిత్స జరిగినప్పటికీ మణి ఎంతగానో మదన పడుతుండేది. బాబా నా చేతిని తీసుకొని అక్షర ఫలకంపై ఇలా చూపించారు. ఈ ప్రమాదం భగవదేచ్ఛగా జరిగినట్లు నీవు గ్రహించాలి. దీనివల్ల యావత్ ప్రపంచానికి మేలు జరుగుతుంది.
ఇదంతా చూసి నేను ఒక విషయాన్ని గ్రహించగలిగాను. కారు ప్రమాదానికి గురి అవగానే బాబా మెహ్రా కారులోంచి కుడివైపుకు విసిరివేయబడ్డారు. కానీ బాబా తన ఎడమవైపుకి కింద పడిపోయారు. పైగా అమెరికా సంయుక్త రాష్ట్రాల నడిబొడ్డున ఈ ప్రమాదం జరిగింది. బాబా ప్రయాణం చేసే కారు గ్రాండ్ కేనియన్ మీదుగా వేరే రూట్లో వెళ్లేందుకు ఐవి జ్యూస్ భర్త ప్రయాణిక చేసినప్పటికీ అలా జరగకపోవడం వెనుక ఉన్న కారణం ఇప్పుడు అర్థమవుతోంది. ఆ విధంగా జరగాలని బాబాయే నిర్ణయించి ఉంటారు అని కొంతమంది అనుకోవడం నేను విన్నాను. కానీ మెహ్రా ఇతర మండలి వారు ఇలా ప్రమాదానికి గురయ్యేలా బాబా ప్రణాళిక రచిస్తారని నేను అనుకోలేదు. మానవాళి అభ్యుదయం కోసం ముందుగానే నిర్ణయించుకున్న సిలువ వేతను భరించడానికే బాబా నిర్ణయించుకుని ఉండవచ్చని నేను భావించాను.
చూశారా, భగవంతుడితో కలిసి స్వాత్మకమైనటువంటి బాధను అనుభవించే వాళ్ళు. మనం ఏం బాధలు పడుతున్నామండి? ఎర్లీ స్టేజ్లో అంటే 1970-72 ఆ ప్రాంతంలో ఈ యాక్సిడెంట్ గురించి విశాఖపట్నంలో ఒక సహవాసంలో చర్చించుకున్నప్పుడు ఒక ఆయన అంటాడు, అవతార పురుషుడా, ఆయన వెనకాతలు వెళ్తే యాక్సిడెంట్ అయిపోయిందా? అవతార పురుషుడు కారులో ఉంటే యాక్సిడెంట్ ఎలాగైందండి? ఆయన అవతార పురుషుడు అయితే ఆయన యాక్సిడెంట్ అవుతాడా అని మాట్లాడాడు. అప్పటికి ఆ 72 ప్రాంతంలో విశాఖపట్నం పరిస్థితి ఏంటంటే బాబా ప్రేమలో అప్పుడే ఇంకా మునుగుతున్నారు వాళ్ళు. అందులో నేను చిన్నవాడిని, వాళ్ళందరూ. పల్లవరాజు ఉన్నాడు, నాకన్నా పెద్దవాడు. అప్పుడు పల్లవరాజు అన్నాడు, కొంచెం కోపం ఆయనకి, ఏమిటి అవతార పురుషుడా యాక్సిడెంట్ అవుతా? అవతార పురుషుడికి ముందే తెలుస్తుంది యాక్సిడెంట్ అవుతుందని, మీరు తెలియకుండా మాట్లాడకండి అని కొంచెం కోపం అయ్యాడు పల్లవరాజు. అంటే అవతార పురుషుడితో వెళితే యాక్సిడెంట్ కాదు, అవతార పురుషుడితో వెళితే ఆకలి రాదు, అవతార పురుషుడితో మన అవసరాలన్నీ ఆగిపోవు, తీరుతాయి. ఇలాంటి భావాలతో బాబాని ఆశ్రయిస్తే దానివల్ల మనం ఖచ్చితంగా భంగపడుతుంటాం. అందుకని బాబాతో మనకున్నది కేవలం ప్రేమ బంధమే. ఆ ప్రేమ దివ్య ప్రేమకు సంబంధించింది, మానవ ప్రేమ కాదు. మనం మానవ ప్రేమ అనుకుంటే చాలా పొరపాటు పడిన వాళ్ళు అవుతాం. దైవీ మానవుడితో దైవీ మానవునితో బిందు ఆత్మల కలయిక. బిందు ఆత్మలు అంటే మనమే. మనం మనుషులు అనుకుంటున్నాం, మనస్తత్వం ఉన్నవాళ్ళం కాబట్టి మనం కొంచెం బాధపడతాం, కానీ బాధపడాల్సిన అవసరం లేదు. అందుకే ఆ కవితలో రుధిరం చిందవలసి ఉన్నది, అవతారం యొక్క రుధిరం చిందవలసి ఉన్నది, అది చిందబడింది. అంతేత మనం ఇంతటి ప్రేమావతారుడు చూడండి, ఆయన డాక్టర్లా ఫీల్ ఆయన అంత పెద్ద మేజర్ పరిస్థితి ఏర్పడిన బాబా నవ్వుతూనే ఉన్నారు ఆయన. అందుచేత ఇటువంటి అవతార పురుషుల యొక్క ప్రాపు చేరువ మనకు లభించింది. మనమందరం అదృష్టవంతులం. ఆటాపాటగా ఆయనతో మనం ఉంటున్నాం. ఆటాపాటగా ఉండకూడదు. ఆటాపాటగా అంటే ఏంటో మీకు నేను చెప్పక్కర్లేదు. ఆటాపాటగా ఉంటున్నాం. ఆ బాబాతో ఆటాపాటగా ఉండడానికి వీల్లేదు. ఆయన దేనికి వచ్చాడంటూ మిమ్మల్ని నాంతవారిగా తీర్చిదిద్దడానికి వచ్చాను అన్నాడు బాబా. మిమ్మల్ని నాంతవారిగా తీర్చిదిద్దడానికి వచ్చాను అన్నాడు ఆయన. మరి మిమ్మల్ని ఆయన సంబోధన ఎవరికి చేశాడు? మానవ రూపం వల్ల మనకు కాదు, బిందు ఆత్మలకి. గుర్తుపెట్టుకోండి, మనం మానవులు అనుకుంటున్న మానవులు కాము, బిందు ఆత్మలము. ఆయన విశ్వాత్మ, సర్వాత్మ, మహా ఆత్మ. ఆ మహా ఆత్మ ఈ ఆత్మల్ని ఆయనలో విలీనం చేసుకోవడం కోసం వచ్చింది. ఇక్కడ ఎక్కడ మనుషులు లేరు. అందుకే I'm only one that exists. లోపలికి వెళ్ళరు. ఒక సందేశం చదివినప్పుడు లోపలికి వెళ్ళాలా? I'm only one that exists అన్నారు బాబా. నేను ఒక్కడనే ఉనికి కలిగి ఉన్నాను అంటే మనకెక్కడ ఉనికి ఉందండి? లేదు కదా. ఎందుకు ఇలా పిచ్చి అయిపోతున్నాం మనం? పిచ్చి అయిపోవడం అంటే ఏంటంటే బాహ్యంగా ఏవో చేస్తూ మురిసిపోతున్నాం. బాహ్య కార్యాల వల్ల మనం ఏ షరత్తు కూడా ఆధ్యాత్మిక లబ్ధిని పొందలేము. ఆయనతో మనకి అంతర్గత సంబంధం ఉండాలి. అంతర్గత సంబంధం పెట్టుకోవాలి ప్రతి వాళ్ళు. ఎవరికి వాళ్ళు పెట్టుకోవాలి, పక్క వాళ్ళు చెప్పరు. ఇప్పుడు మనం చదువుకుంటున్నాం కాబట్టి, సామూహికంగా చేస్తున్నాం కాబట్టి, మనం అందరం కూడా ఇది ఇలా చదువుకొని వినాలి అనే ఒక సంకల్పంతో ఉన్నాం కనుక మనకు అవసరం. ప్రతిదీ కూడా విపులం చేసుకుని అవగాహన చేసుకుంటాం. అంతేగాని చదవడానికి ఎవరైనా చదువుతారు. 10th class కుర్రవాడికి ఇచ్చినా చదివేస్తాడు. మనమే చదువుకోవాలి. మనం దేనికి చదువుతున్నాం? మన వయస్సుకి, మనం బాబాతో పెట్టుకున్న సంబంధానికి, మనం బాబాను ప్రేమిస్తున్న తీరుకి అనుగుణంగా మనకు అవగాహన ఉండాలి. ఆ అవగాహనలో మాత్రమే మనకి ఆధ్యాత్మిక ప్రగతి పదం వైపు నడిపిస్తాయి. నాన్న టైం అయిపోయిందా? నాన్న టైం అయిపోయిందా?
అయింది. అయిపోయింది.
సరే, జై బాబా అందరికి. మళ్ళీ రేపు కలుద్దాం. జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కి జై.
జై.
జై బాబా. అందరికీ జై మెహర్.
అందరికీ జై బాబా.
అందరికీ జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా की.